అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు వెంటనే ఈ స్త్రీతో మీ యొక్క బంధాన్ని తెంచుకోండి. ఈమె మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు ముందుకు అస్సలు ఎదగలేకపోతారు. ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక మానసిక అశాంతి ఎప్పుడూ మిమ్మల్ని ఆవహించే ఉంటుంది. మాట వినండి, తక్షణమే ఈ స్త్రీని విడిచిపెట్టండి. లేకుంటే మీ యొక్క జీవితం మొత్తం కూడాను మీరు భారీ మూల్యమే చెల్లించాల్సి వస్తుంది. అసలు ఏ స్త్రీతో మీరు దూరం జరగాలో, ఏం జరగబోతుంది, ఆ స్త్రీ రీత్యా ఎటువంటి ఇబ్బందులు మీకు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే thularasi వారి జాతకులు ఎంత మంచిగా ఉన్నా సమాజంలో కొందరు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అందులకు గల కారణము మీరు జీవితంలో ఉన్నతవంతంగా ఉండడము, ఎదుటి వారి యొక్క ఆలోచనలు, ఎదుటి వారి యొక్క సలహాలు అన్ని కూడా పాటిస్తూ జీవితంలో ఉన్నతవంతంగా పైకి రావడము, అలాగే ఎదుటి వారి యొక్క కష్టంలో కూడా మీరు మీదైన శైలిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఎదుటి వారి కష్టంలో కూడా మీరు మీదైన శైలిని ప్రదర్శిస్తూ ఉంటారు. మీ యొక్క ఆలోచనలతో వారి యొక్క కష్టానికి చెక్ పెట్టే పనులు చేస్తూ ఉంటారు. ఇలా ఒకటేమిటి అందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటారు. అందరి ఆలోచనల్లో కూడాను చెడుని తీసి మంచిని ప్రేరేపించి వారి యొక్క కష్టాన్ని తొలగించేందుకు పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తూ వారి యొక్క జీవితంలో కూడాను ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటారు. వారు బంధువులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, తెలియని అపరిచిత వ్యక్తులైన అందరికీ మంచి చేసే తత్వమే ఈ రాశి జాతకుల తత్వము. అందులకు గాను అందరూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు. అందులకనే అందరూ కూడా మిమ్మల్ని తగిన విధంగా గౌరవిస్తున్నారు. అందరి మెప్పు మెచ్చుకోలు మీరు పొందగలుగుతున్నారు. అంతేకాకుండా భగవంతుని అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఇవి అన్నీ చూసి ప్రేరేపిస్తున్నటువంటి ఈ స్త్రీ మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగచేస్తుంది. ఇటువంటి తత్వం, ఇటువంటి గుణం ఉన్న ఈ స్త్రీలకు మీరు చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. ఎందుకు అన్నట్లయితే గనక మీ జీవితంలో మీరు పొందాల్సినటువంటి మంచిని పొందనివ్వకుండా ఈ స్త్రీ అడ్డుగోడ కట్టేస్తుంది. వారి ఉచ్చుల్లో మిమ్మల్ని తోసేస్తూ ఉంటుంది. వారి యొక్క మాటే మీరు ధ్యేయంగా, వారి యొక్క మాటే మీరు వేదంగా నడుచుకునేలాగా మిమ్మల్ని మార్పు చేసేస్తూ ఉంటుంది. ఈ స్త్రీ అందరికీ దూరం చేసి తను మాత్రమే మీ జీవితంలో ఉండాలి అనుకుంటుంది. ఏ స్త్రీ అయితే మిమ్మల్ని ఈ విధంగా చేస్తుందో, అన్ని బంధాలు తెంచేసే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తుందో అటువంటి స్త్రీకి మీరు చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అందరూ ముఖ్యమే, బంధాలంటే మీకు విలువ ఎక్కువ. కానీ ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చాక అందరినీ దూరం పెట్టేస్తూ వస్తుంది. మీకు ఒంటరి అనే భావన కలుగుతుంది. అటువంటి స్త్రీతో మీరు చాలా దూరంగా ఉండండి. బంధాన్ని తెంచుకోవడం చాలా కష్టమేనండి. తెంచేసుకోమంటే పూర్తిగానే కాదండి, ఆ స్త్రీకి దూరం జరగండి. మీరు ఎంతలో ఉండాలో అంతలోనే పరిమితులు విధించుకోండి. వారితో మీకు సంబంధించిన ఏ విషయాన్ని తెలియపరచకండి. వారి యొక్క మాయ మాటల్లో పడకండి. వారి యొక్క మాటలకు ప్రాధాన్యత ఇవ్వకండి. నిదానంగా వారితో ఉన్న బంధాన్ని పూర్తిగా తెంచేసుకునే ప్రయత్నం చేయండి. అలా అని వారితో గొడవలు పెట్టుకోవడం, తగాదాలు ఆడడం రీత్యా మీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అస్సలు దొరకదండి. ఈ విషయం గుర్తు పెట్టుకోండి. ఎప్పుడూ కూడా సమస్యను జటిలం చేసుకోకూడదు. సమస్యను చిన్న చిన్నగా పరిష్కారం చేసుకుంటూ రావాలి. అలాగే కొంతమంది స్త్రీలు ఉంటారు. మీ యొక్క జీవితంలో ఇటువంటి గుణం కలిగిన స్త్రీలతో కూడా మీరు దూరంగా ఉండండి. వారు ఏమిటంటే గనక మీరు ఎంత కష్టపడినా గుర్తించరు. మీ యొక్క తత్వానికి పెద్దపీట వెయ్యరు. మీ యొక్క నైపుణ్యతను వారు బయటికి తెచ్చే ప్రయత్నం చెయ్యరు. అలా కాకుండా మీ యొక్క సక్సెస్ ని కూడా చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. మీకన్నా ఎక్కువగా సంపాదించే వారితో మిమ్మల్ని పోల్చుతూ ఉంటారు. ఇలా చేసే స్త్రీలు కూడా మీ యొక్క జీవితంలో మీ యొక్క ఉన్నతిని వారు అస్సలు తట్టుకోలేకపోతారు. వారు ఆనందపడరు, మిమ్మల్ని ఆనందపడనివ్వరు. ఎప్పుడూ కూడాను మీకు ఏదో ఒక బాధ చుట్టుముట్టేసినట్లుగా ఉంటుంది. వారితో పాటుగా ఉంటే జీవితంలో ఏమీ సాధించలేము అనేటటువంటి నిస్సత్వం మిమ్మల్ని ఆవహిస్తుంది. కనుకనే అటువంటి స్త్రీలతో మీరు దూరం జరిగిపోండి. అలాగే కొంతమంది స్త్రీలు ఉంటారు, అయిన కాడికి కాని కాడికి మీతో గొడవ పడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడాను మిమ్మల్ని నిందిస్తూనే ఉంటారు. ఇంకా కొంతమంది స్త్రీలు ఉంటారు, వారిని మీరు ఎంత పట్టించుకుంటున్నా, మీ జీవితంలో వారికి ఎంత మంచి ప్రయారిటీ ఇస్తున్నా కూడాను, ఎన్ని బహుమతులు ఇస్తున్నా, వారి విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నా కూడాను మాకు ఏమీ చేయడం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మా మాట వినడం లేదు అంటూ ఎప్పుడూ కూడా మీతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి స్త్రీలతో కూడా మీరు దూరంగా ఉండండి. ఇటువంటి స్త్రీలు వారు ఆనందంగా ఉండకుండా మిమ్మల్ని ఆనందంగా లేకుండా చేసేస్తారు. మీరు చేసే పని మంచికే అయినా కూడాను కాదు అంటూ మొండిగా తరకవాదన చేసేటటువంటి స్త్రీ మీ జీవితంలో ఉన్న వారు చెప్పిందే వినాలి అనే తత్వంతో ఉన్న చెడుకి పెద్దపీట వేస్తూ ఉన్నా కూడాను ఎప్పుడూ చెడుగా ఆలోచిస్తూ ఉన్నా మీరు ఎదుటి వారికి ఏదైనా ఆపదలో సహాయం చేయబోతుంటే మిమ్మల్ని అడ్డుకుని వారించే గుణం కలిగినటువంటి స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక వెంటనే వారికి దూరంగా జరిగిపోండి. అలాగే కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటారు, ఎప్పుడు చిరాకుగానే ఉంటారు, ఏ మాట కూడా మీది అస్సలు వినే ప్రయత్నం చెయ్యరు. మంచికి చెప్పినా చెడుగా తీసుకుని అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి స్త్రీలకు మీ మీద అస్సలు ప్రేమ అనేదే ఉండదండి. కావున ఇటువంటి స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎప్పుడూ గతాన్ని తవ్వుతూనే ఉంటారు. గతంలో మీరు చేసినటువంటి తప్పులను, గతంలో మీరు నిర్వర్తించని బాధ్యతల గురించి, లేదా గతంలో మీరు పొరపాటున వారిని తిట్టిన మాటల గురించి ఇలా పదే పదే గతంతో ప్రతి ఒక్క విషయాన్ని వర్తమానంలో సింక్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని పదే పదే తిడుతూ ఉంటారు, మిమ్మల్ని అవమానిస్తూ అనుమానిస్తూ ఉంటారు. ఇలాంటి స్త్రీలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వారిని ఎంత దూరం పెడితే అంత దూరం పెట్టండి. ఎందుకంటే గనక మీ జీవితంలో సక్సెస్ పొందుకోవాలన్నా, మీ మీద మీకు నమ్మకం కలగాలి అన్నా ఇటువంటి స్త్రీలు మీతో అస్సలు ఉండకూడదండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కేవలం జీవిత భాగస్వామి గురించి మాత్రమే కాదండి, స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా కానివ్వండి, గతాన్ని తలచుకుంటూ ఎప్పుడు మిమ్మల్ని నిందిస్తూ ఉంటే గనక అటువంటి వారిని దూరం పెట్టే ప్రయత్నం తప్పక చేయాలి. మీరు ఏ మాత్రము కూడా ఈ విషయంలో ఆలస్యం అస్సలు చేయొద్దు. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడా ధనాన్ని మదుపు చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ధనాన్ని మదుపు చేస్తూ వీరు కావలసినది కొనడానికో లేదా కుటుంబ బాధ్యతల కోసమో ధనానికి ఎప్పుడూ గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. కానీ మీ జాతకంలో మీతో పాటు ఉన్నటువంటి స్త్రీలు ఖర్చుదారులు అయినా వారు అనవసరమైన ఖర్చులు ఎక్కువగా పెడుతున్నా కూడాను అటువంటి స్త్రీలతో కూడా అప్రమత్తంగా ఉండండి. నిదానంగా మిమ్మల్ని కూడా వారు మార్చే ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క అలవాటు రీత్యా వారు జీవితంలో పైకి ఎదగలేరు. మిమ్మల్ని కూడా కాళ్లు పట్టుకుని కిందకి లాగేస్తారు. వారి యొక్క విషయంలో ఎలా ఉంటుంది అంటే గనక వారు చెప్పిందే నిజం అనుకుంటారు. వారి యొక్క అలవాట్లు శ్రేష్టవంతమైనవి అనుకుంటారు. కానీ ఇటువంటి దురలవాట్లు ఎవ్వరికీ ఉండకూడదు. ఇలా ఉంటే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ జీవితంలో ఇక ధనం అనేదే ఉండదు. అన్నింటా ఇబ్బందులు ఆర్థికంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకొంతమంది స్త్రీలు ఉంటారు, మీతో బాగా మాట్లాడతారు, ప్రేమను ఒలకబోస్తూ ఉంటారు. కానీ బయట వ్యక్తుల మధ్యన మీ గురించి చాలా వరకు కూడా చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. మీ మీద వారు చాలా వరకు కూడాను కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు అస్సలు బాధ్యత లేని వారిగా లేదా మీ వలన వారు ఎంతో సఫర్ అవుతున్నట్లుగా ఎదుటి వారి మధ్య చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి స్త్రీల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మంచివారు, ఎవరు మంచి లక్షణాలు కలిగిన వారో అలాంటి వారితో మనం ఉంటే గనక మన యొక్క జీవితం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. అలా కాకుండా ఇటువంటి చెడు లక్షణాలు ఉన్న ఈ స్త్రీతో ఉంటే గనక జీవితంలో ఎప్పటికీ కూడాను సక్సెస్ తలుపు మీరు కొట్టలేకపోతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.